దేవుడు మనకి ఎప్పుడు గుర్తొస్తాడో తెలుసా? ఒక చిన్న కథ చెప్తా. ఒక 25 అంతస్తుల భవనం ఉంది. అది ఇంకా కడుతున్నారు అనమాట, కన్స్ట్రక్షన్లో ఉంది. 25వ అంతస్తులో సూపర్వైజర్ అయితే ఉన్నాడు. కింద పని చేసుకునే వ్యక్తి అయితే ఉన్నాడు గ్రౌండ్ ఫ్లోర్లో. ఎంత పిలిచినా ఆ కింద ఉన్న వ్యక్తికి అయితే ఈయన పిలిచేది వినిపించట్లేదు. అయితే ఇతను ఏం చేశాడు, అతని జేబులో ఒక 10 రూపాయల నోటు తీసుకొని కిందకు విసిరాడు. ఆ కింద పడిన నోటుని తీసుకుని జేబులో పెట్టుకున్నాడు తప్ప పైకి అయితే చూడలేదు. సో ఇలా కాదని చెప్పి ఈసారి 100 రూపాయల నోటు తీసుకొని మళ్ళీ కిందకు విసిరాడు. సేమ్ ఆ 100 రూపాయల నోటు కూడా తీసుకొని మళ్ళీ జేబులో పెట్టుకున్నాడు తప్ప పైకి మాత్రం చూడలేదు. సో ఏంటి ఇది అని చెప్పి ఇలా కాదని చెప్పి అక్కడ ఒక చిన్న రాయి ఉంటే అది తీసి విసిరాడు. అది కాస్త వెళ్ళి కింద ఉన్న మనోడి తలకైతే తగిలింది. అది తగలగానే పైకి చూశాడు. ఇందుకు ఈ కథలో నీతి ఏంటి చెప్తా వినండి. అంటే దేవుడు వరాలు ఇచ్చినప్పుడు మనం పట్టించుకోం, కష్టాలు వచ్చినప్పుడు మాత్రం పైకి చూస్తాం.